గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానంద దీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురు తే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. భ్రాంతిరహిత శ్లోకాలలో మొదటి శ్లోకము. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమణో ఉపాసక జనః భ్రమణే ఈశ్వరభావత్వం భ్రమమూలం ఇదం జగత్ అని ఈ భ్రాంతిరహిత శ్లోకాలు సేకరించినటువంటి శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారు ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాల్లో ఉన్నటువంటి యొక్క ముఖ్యమైనటువంటి శ్లోకాలను సేకరించి మనకు భ్రాంతిరహిత శ్లోకాల ద్వారా ఈ యొక్క అనుష్ఠానం అనేటువంటి పుస్తకంలో మనకు రాసినారు. కాబట్టి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు సేకరించినటువంటి శ్లోకములకు శ్రీ పీలకాన శంకర ప్రభు ఇది టీకా తాత్పర్యము ద్వారా వ్రాసినట్లు మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి భ్రమేనాహం భ్రమేణత్వం, భ్రమణే నేను, భ్రమేణత్వం భ్రమణే నీవు, భ్రమ వలననే నేను, భ్రమ వలననే నీవు, భ్రమణే ఉపాసక జన, ఈ భ్రమ వలననే ఉపాసించేటువంటి వాళ్ళంతా కూడా ఈ లోకంలో ఉన్నటువంటి జనులందరూ కూడా ఉపాసించేటువంటిది ఉపాసన చేసేటువంటి వాళ్ళు. అంటే ఉపాసన అంటే సాకార రూపమైనటువంటి విగ్రహం కానివ్వండి, సాకార రూపమైనటువంటి మరి గురుస్వరూపాన్ని మనం ధ్యానిస్తున్నాం. అందుకొరకే మరి సాకార రూపమైనటువంటి గురు సమీపం యందు కూర్చొని ఆ యొక్క గురుమూర్తిని ధ్యానం చేసుకోవడమే ఇది ఉపాసన. అనుష్ఠానం చేయడము, ధ్యానం చేసుకోవడము, దీనిని ఉపాసన అంటారు. కాబట్టి మరి జనులంతా కూడా మరి ఉపాసన చేసేటువంటి ఒక ఉపాసన చేసేటువంటి మరి ఈ జనులంతా కూడా ఉపాసిత దైవము అనేటువంటిది ఒకరిని ఆ యొక్క ఈశ్వరుడు అనేటువంటి వాడిని, అంటే త్రిమూర్తుల లోపల త్రిలోకాలకు త్రిమూర్తులు అనేటువంటి వాళ్ళని ఈ జనులంతా కూడా ఉపాసించడం జరుగుతుంది. మరి మనము ఇక్కడ సాకార రూపమైనటువంటి గురుపదేశం ఇచ్చినటువంటి ఆ గురువుని మనము ఆ యొక్క ఉపాసిత దైవముగా మనము ఆరాధించడము, అనుష్ఠానం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మరి భ్రమణే ఉపాసక జన, ఇదంతా కూడా మరి ఉపాసన చేసేటువంటి వాళ్ళు ఉపాసింపబడేటువంటి ఉపాసిత దైవము కూడా బ్రహ్మస్వరూపమే అని కూడా ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నాడు. భ్రమణే ఈశ్వర భావత్వం అంటే భ్రమణే మరి ఈశ్వరుడు అనేటువంటి వాడు కూడా బ్రహ్మస్వరూపమే అని మనకు తెలియజేస్తున్నాడు. ఒక బ్రహ్మమూలం ఇదం జగత్తు, ఈ జగత్తు అంతా కూడా బ్రహ్మస్వరూపమైనటువంటిది అని చెప్పి మనకు ఈ శ్లోకము ద్వారా మరి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు తెలియజేస్తున్నాడు. దీన్ని మనం కొద్దిగా విచారణ చేసుకుందాం. కాబట్టి భ్రమేణహం అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉందో అది భ్రమ వలననే కలిగినటువంటిది అని మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ భ్రమ అనగా ఏమిటి అని మనం ఒకసారి విచారణ చేసినట్లయితే బ్రహ్మజ్ఞానము ప్రమజ్ఞానం అనేటువంటివి మనకు రెండు విధాలుగా పెద్దలు నిర్ణయం చేసి చెప్పినారు. భ్రమ అంటే లేని దానిని ఉన్నట్లు ఉపాసించడము, లేనిదాన్ని ఉన్నట్లు తెలియజేసేటువంటిది ఇది భ్రమ. ఉన్నది ఉన్నట్లు యథార్థ జ్ఞానాన్ని తెలియజేసేటువంటిది, యథార్థ వస్తు జ్ఞానాన్ని తెలియజేసేటువంటిది ఇది ప్రమజ్ఞానము అని చెప్పి మనకు భ్రమ ప్రమ అని మనకు ఈ రెండు విధాలుగా ఈ జ్ఞానము మనకు పిలువబడుతుంది అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ భ్రమ అనేటువంటిది ఏదైతే ఉందో భ్రమ వలననే ఈ నేను అనేటువంటిది, నేనంటే ఎవరిక్కడ అంటే నేను ఈశ్వర భావములో ఉండి ఈశ్వరుడని పిలువబడుతున్నాను. మరి ఇక్కడ అంధకారం అనేటువంటి అవిద్య స్వరూపంలో ఉండి జీవుడునని పిలువబడేటువంటి వాడిని కూడా ఈ యొక్క త్వం అంటే నీవు అనేటువంటి వాడు జీవుడు, మరి ఈశ్వరుడు అనేటువంటి వాడు కూడా ఈ నేను అనేటువంటిది ఈశ్వరుడు, తర్వాత జీవుడు, మళ్ళీ ఈ నేను అనేటువంటిది కూడా ఏ ఆత్మస్వరూపం అయితే ఉన్నదో, మరి ఏ బ్రహ్మస్వరూపం అయితే ఉన్నదో బ్రహ్మం అని మనం పిలుస్తున్నామో అదే నేను. కాబట్టి ఆ నేను కూడా మరి బ్రహ్మ వలననే తోచింది అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకు ఈ భ్రమ అనేటువంటిది మనకు తోచినటువంటిది అని మనకు ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి మరి తోచినటువంటిది భ్రమ అన్నప్పుడు ఈ భ్రమ అందే ఈ భ్రమ వలననే మరి ఈ యొక్క ఏ జ్ఞానమైతే ఉందో అది ఏకాంతముగా ఉండక అది పరిణామము చెందుతూ వస్తుంది, పరిణామం చెందింది అని చెప్పి మనకు తెలియజేస్తున్నాడు ఇక్కడ. అంటే ఈ యొక్క మనకు భద్రాద్రి రామశతకంలో కూడా మరి పరశురామ నరసింహదాసు గారు కూడా ఈ పద్యం యందు మనకు తెలియజేస్తున్నాడు. ఏమనంటే ఆత్మయందున మాయారోపితం వయ్యే మాయయంద జ్ఞానమపుడు గలిగే, అజ్ఞానమున దోచే అవివేకము, అవివేకమందున అభిమానమరబుట్టే, అభిమానమందు రాగాదులుద్భవమయ్యే, రాగాదులందున కర్మంబుబడిమే, కర్మంబు వల్లను కడలేని సుఖ దుఃఖమూల శమూలములైన శరీరములు జనించే. ఈ విధంబున దేహంబులెత్తి జనులు నిన్ను గనలేరు నిరుపమ నిరుమలాత్మ రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా అని మనకు ఈ యొక్క పద్యం యందు తెలియజేస్తున్నాడు. అంటే ఈ ఆత్మయందున మాయ అనేటువంటిది ఆరోపితమైంది అని అంటున్నాడు ఇక్కడ. అంటే మాయా అందు ఇది ఆరోపితమైనప్పుడు ఏం కలిగింది అక్కడ అంటే అజ్ఞానం అనేటువంటిది కలిగింది. ఈ అజ్ఞానమున ఏది తోచింది మరి అంటే అవివేకము తోచింది అని అంటున్నాడు. ఈ అవివేకమున ఏది తోచింది మరి అని అంటే అభిమానము అమరబుట్టింది, ఈ అభిమానం అనేటువంటిది కలిగింది. ఈ అభిమానమందున మరి రాగాదులు ఉద్భవమైంది. అంటే రాగం అనేటువంటిది కోరికలు కలిగి మరి అది ఆ రాగము వలన ఏం పుట్టింది ఇక్కడ అంటే కర్మ అనేటువంటిది పుట్టింది. కర్మ వలననే ఈ జన్మ వచ్చింది. కాబట్టి ఈ జన్మ అనేటువంటిది శరీరము, ఇది సుఖదుఖములకు కారణమైంది. అంటే ఈ సుఖదుఖములకు మూలమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ శరీరము. ఈ శరీరము మరి ఈ శరీరానికి మూలమేది అంటే కర్మ. కర్మకు మూలమేది అంటే రాగము. రాగమునకు మూలమేది అంటే అభిమానము. అభిమానమునకు మూలమేది అంటే అవివేకము. అవివేకమునకు మూలమైనటువంటిది ఏది అంటే అజ్ఞానము. ఆ అజ్ఞానమునకు మూలమైనటువంటిది వస్తువు ఏదంటే అది మాయ అంటున్నాడు. మరి మాయకు మూలమైనటువంటిది ఏది అని చూసినట్లయితే ఇది ఆత్మ అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆత్మ అనేటువంటిదే మరి ఇది దీని వలననే ఈ ఆత్మ అనేటువంటిదే ఇది ఏకవస్తువైనటువంటిది. ఏకం అనేకం భవతి అంటే ఏకము అనేకముగా ఇది పరిణామం చెందింది అని చెప్పి మనకు పరశురామ నరసింహదాసు గారు ఈ పద్యం నందు తెలియజేస్తున్నాడు. దీనిని మనకు పెద్దలు ఏమని నిర్ణయం చేసినారంటే ఈ యొక్క సప్త చైతన్యములుగా మనకు దీనిని నిర్ణయం చేసినారు. అంటే సప్త చైతన్యములుగా మరి మనకు సప్త చైతన్యములు అనేటువంటివి ఉన్నవి అని చెప్పి మనకు ఈ పద్యం అందే మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఆ సప్త చైతన్యములు అంటే ఏంటి అంటే ఇక్కడ శుద్ధ చైతన్యము, ఈశ్వర చైతన్యము, జీవ చైతన్యము, ప్రమాత చైతన్యము, ప్రమాణ చైతన్యము, ప్రమేయ చైతన్యము, ఫల చైతన్యము అని మనకు ఇక్కడ సప్తవిధ చైతన్యములని గురించి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి వీటినే మనకు ఇవి కూడా ఏడు వస్తాయి. ఎందుకంటే ఆత్మయందున మాయ ఒకటి, మాయయందు అజ్ఞానము రెండు, అవివేకము మూడు, మరి అభిమానము నాలుగు, మరి ఇక్కడ రాగాదులు 5, రాగాదుల వలన కర్మ 6, కర్మ వలన జన్మ 7. ఇవి కూడా 7. ఇది జన్మహేతు లక్షణం అని చెప్పి మనకు పెద్దలు, మనకు పరశురామ నరసింహదాసు గారు మరి వేదాంత పరంగా మనకు తెలియజేసినాడు. మరి దానిని మనకి ఇక్కడ చెప్తే చైతన్యములుగా మనకు మన గురువుగారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ శుద్ధ చైతన్యం అంటే ఏమి అంటే, ఈ శుద్ధ చైతన్యం అనేటువంటిది ఈ ఆత్మ అనేటువంటి వస్తువు. ఆత్మ అన్నా బ్రహ్మము అన్నా ఏకస్వరూపం, ఒకటే స్వరూపం. కాబట్టి దానికి ఉపనిషత్తులు బ్రహ్మం అని చెప్పినారు, మరి సాంఖ్యంలో దాన్ని ఆత్మ అని చెప్పినారు. కాబట్టి మరి ఆ బ్రహ్మము అన్నా ఆత్మ అన్నా అది ఏకరూపమే. కాబట్టి అది ఏకము అంటే ఆ యొక్క శుద్ధ చైతన్యం అనేటువంటిది ఎలా ఉంది మరి అంటే తనకు తానుగా ఉన్నది. అది తనకు తానుగా ఉన్నప్పుడు అది స్వప్రకాశ పరబ్రహ్మముగా ప్రకాశింపబడుతుంది. సృష్టి అంతా కూడా దాని అందే ఆవిర్భవమైంది. కాబట్టి అది దాని అందు తెలుసుకొనుట తెలియజేయుట లేక సుప్రకాశమానమై ప్రకాశించినటువంటిది అది శుద్ధ చైతన్యము. దాని అందు మాయ లేదు కాబట్టి అది శుద్ధ చైతన్యం అని దాన్ని అన్నారు పెద్దలు. మరి ఇక్కడ ఆత్మయందున మాయ అంటున్నాడు. ఇక్కడ మాయ అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఈశ్వర చైతన్యం అని మనకు తెలియజేస్తున్నారు. ఈశ్వర చైతన్యం అంటే ఈశ్వరుడు అనేటువంటి వాడు మాయా సహితుడే కానీ మాయారహితుడైనటువంటి వాడు కాదు. కాబట్టి ఈ మాయ అనేది దేనికి ఎవరిని ఆవరించున్నది అంటే ఈ మాయనే ఈశ్వరునిగా చెప్పబడుతున్నాడు. కాబట్టి ఈ ఈశ్వర చైతన్యమే ఇక్కడ మనకు ఈ యొక్క మాయ అనేటువంటిది, ఆ ఆరోపితమైనటువంటిది ఈశ్వర చైతన్యము. కాబట్టి అది తనకు తానుగా ఉన్నప్పుడు మన తన యందు ఒక మార్పు కలిగింది. కాబట్టి ఆ యొక్క ఆత్మ అనేటువంటి దానికే ఒక మార్పు అనేటువంటిదే మాయ అని మనం తెలుసుకోవాలి ఇక్కడ. అంటే దాని యందు ఏం మార్పు కలిగింది అంటే ఆ మార్పు కలిగిన సంగతి దానికే తెలియదు. కాబట్టి దానికి అవ్యక్త స్వరూపం అని కూడా మనకు పెద్దలు నిర్ణయం చేస్తున్నారు. కాబట్టి తన స్థితి తానుకు తెలియకపోవడం వలన అది అవ్యక్త స్థితి అనేటువంటి ఒక మార్పు దానికి బ్రహ్మమునకు కలగడం వలన దానినే మార్పు అనేటువంటిది, మాయ అనేటువంటిది దాని అందే ఆరోపితమైంది. ఆ మాయనే ఈశ్వర చైతన్యం అని మనకు పెద్దలు తెలియజేసినారు. మరి జీవ చైతన్యం అంటే ఇక్కడ ఆ అజ్ఞానం అనేటువంటిది, అందుకొరకు చెప్తున్నాడు కదా ఇక్కడ ఆత్మయందున మాయ ఆరోపితం భయ మాయయందున అజ్ఞానం అప్పుడు కలిగే. అజ్ఞానం అనేటువంటిది ఇది అవిద్య స్వరూపమైనటువంటిది. ఈ అవిద్య స్వరూపమైనటువంటి వాడు జీవుడు. కాబట్టి అంధకారం అనేటువంటిది వాడే. మరి ఇక్కడ జీవుడు అనేటువంటి వాడిని కూడా ఏది ఆవరించి ఉన్నది అంటే ఈ అజ్ఞానం అనేటువంటిది అవిద్య ఆవరించి ఉన్నది. కాబట్టి వీడు జీవుడని పిలువబడుతున్నాడు. అందుకొరకే మనకు ఉత్తర గీతలో కూడా ఏమన్నాడంటే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం సోహం భావేన పూజయేత్ అని అన్నాడు. అంటే జీవుడు ఈ యొక్క ఈశ్వరుడు అనేటువంటి వాడు, దేవుడు అనేటువంటి వాడు అజ్ఞానం వలన జీవుడు అని పిలువబడుతున్నాడు. కానీ మరి దేవుడు దేవుడు ఇద్దరు ఉన్నారంటే లేరు. మరి ఎవడంటే సోహం భావేన పూజయేత్, అదే నేను, ఆ పరమాత్మనే నేను అనేటువంటి ఒక స్వరూపము ఏ జ్ఞానమైతే తెలుసుకుంటుందో తనలో ఉన్నటువంటి ఒక ఆ చైతన్యమైనటువంటి శుద్ధ చైతన్యమైనటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మను ఎప్పుడైతే ఇది తెలుసుకుంటుందో జీవభావం అనేటువంటిది అజ్ఞానం నైర్మల్యం, ఇది అజ్ఞానం అనేటువంటిది అది తొలగిపోతుంది. మరి జ్ఞాన ప్రకాశంతో తానే ప్రకాశిస్తున్నాడు అనేటువంటి భావము అది కుదురుతుంది. కాబట్టి దాన్ని మనకేమన్నారు ఇక్కడ అంటే జీవ చైతన్యము అని అన్నారు. మరి ప్రమాత చైతన్యము అని అన్నారు మళ్ళీ నాలుగు. అంటే దానిని ఏమన్నారు మన ఇక్కడ అంటే అజ్ఞానమందున అవివేకము అంటున్నాడు. ఇక్కడ అవివేకం అనేటువంటిది ఏదైతే ఉందో మరి అది అంతఃకరణ స్వరూపమైనటువంటిది. ఆ మనసులో ఉన్నటువంటి ఊహలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఊహలు అవన్నీ కలిగేటువంటి, అంటే మనసులో ఎన్నో ఊహలు వచ్చిపోతుంటాయి. ఆ వచ్చిపోయేటువంటి అంతఃకరణలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి ఊహలకే మనకు ప్రమాత చైతన్యం అని చెప్పినారు. మరి ప్రమేయ చైతన్యము అంటే ప్రమాత చైతన్యము, ప్రమాణ చైతన్యము. ప్రమాణ చైతన్యము అంటే మరి ఆ యొక్క ఊహలతో చెలరేగినటువంటి ఊహలు ఏవైతే ఉన్నాయో ఆ ఊహలని మరి జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును ఎరిగి అంటున్నాడు ఇక్కడ. అంటే జ్ఞానేంద్రియముల ద్వారా మరి చేసేటువంటి వ్యవహారం అంతా కూడా అది ప్రమాణ చైతన్యము అని మనకు ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ప్రమాణ చైతన్యం అంటే ఇంద్రియ వ్యవహారముతో చేసేటువంటి ఇంద్రియాలకు ప్రేరేపణ కలిగించేటువంటిది ఏదైతే ఉందో అదంతా కూడా ఆ వ్యవహారానికే మనకు మన ప్రమాణ చైతన్యం అని చెప్పినారు. మరి ప్రమేయ చైతన్యం అంటే మరి జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకం ఎరిగి ఈ కర్మేంద్రియాల ద్వారా కర్మ చేస్తున్నాము కదా, ఈ కర్మ అనేటువంటిది ఏదైతే ఉందో మరి ఆ కర్మ అనేటువంటిది కర్మేంద్రియాల ద్వారా కర్మేంద్రియములు చేసేటువంటి వ్యవహారం అయితే ఉన్నదో ఏ కార్యనిర్వాహం లోపల మనము మరి నిర్వాహకులం అవుతున్నాము, ఆ కార్యాన్ని నిర్వహిస్తున్నాము, ఆ నిర్వహణ అంతా కూడా దాన్ని మనకు ఇక్కడ ప్రమేయ చైతన్యము అని అన్నారు. ఆ ప్రమేయ చైతన్యము అనేటువంటిది కర్మేంద్రియంలో చేసే అటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ఆ కర్మ ఫలాన్ని ఎవరు అనుభవించాలి అంటే మరి ఆ కర్మని నేనే అనుభవించాలి. కాబట్టి ఆ కర్మ ఫలమే ఇక్కడ ఫల చైతన్యం అని కూడా మనకు చెప్పినారు. ఆ విధముగా ఇక్కడ మనకు సప్తవిధ చైతన్యములుగా మనకు ఈ పద్యమే అందు కూడా మనకు సప్తవిధ చైతన్యములుగా మనకు చేసినారు. కాబట్టి మరి ఇక్కడ ఏ ఆత్మ అయితే ఉందో, ఏ బ్రహ్మమైతే ఉందో ఆ బ్రహ్మమును మరి ఈ యొక్క జీవరూపంలో ఉన్నటువంటి తాను ఎప్పుడైతే ఆ బ్రహ్మమును గ్రహిస్తున్నాడో, తెలుసుకుంటున్నాడో, అది గురుముఖత తెలుసుకోవాలి తప్ప తనకు తాను తెలుసుకునేటువంటిది కాదు. కాబట్టి అది గురుముఖత ఎప్పుడైతే నీవు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అని ఎప్పుడైతే తెలుసుకుంటున్నావో మరి అప్పుడు ఆ ఆత్మ ఎలాంటిది అని అంటే అది అదే ఆత్మ అనేటువంటిది ఏదైతే ఉందో అది మరి తెలుసుకొనుట, తెలియజేయుట లేక స్వప్రకాశ శుద్ధ చైతన్య స్వరూపమైనటువంటిది అధిష్టాన పరబ్రహ్మం అయితే ఉందో అధిష్టాన పరబ్రహ్మమే నేను అని ఎప్పుడైతే తెలుసుకుంటానో అప్పుడు మరి ఆ నేను అనేటువంటిది ఆ బ్రహ్మము అనేటువంటి ఆత్మకు మరి మూలము ఉన్నదా అంటే అది మూలము లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి ఈ కర్మ, ఈ జన్మ, ఈ రెండు కూడా మరి ఎట్లా పోతాయంటే మనకు ఇక్కడ చెప్తున్నాడు, అజ్ఞానం మూలహరణం జన్మ కర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదకం పిబేత్. ఈ అజ్ఞానం అనేటువంటి దాని లోపల ఉండి అజ్ఞానానికి మూలమైనటువంటి వస్తువు ఏదైతే ఉందో జ్ఞానం అనేటువంటి ఆ నేను, అది పరమాత్మ స్వరూపము. మరి దాని వలన అది దాని మూలమైనటువంటి అజ్ఞానానికి మూలమైనటువంటిది ఆ జ్ఞానం అనేటువంటిది ఏ ఆత్మ అయితే ఉందో అది హరించినట్లయితే ఈ జన్మ కర్మ రెండు లేకుండా పోతాయి నీకు. అవి దాన్ని లేకుండా చేసుకున్నట్లయితే ఆ ఆత్మ అనేటువంటి ఏ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానాన్ని నీవు లేక వైరాగ్యాన్ని పొందినట్లయితే దాని యందు రాగం లేకుండా ఎప్పుడైతే నీవు ఉంటావో మరి అది గురుముఖత నీవు ఎప్పుడైతే గురు పాదోదకం అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు పాదోదకం పిబేత్. ఆ గురు పాదోదకం వల్ల ఇది శుద్ధ అవుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఆ గురు పాదోదకం అంటే ఏంది అంటే ఈ గురు బోధ అనేటువంటిది గురుముఖత అయితే ఈ యొక్క పరిపూర్ణ బోధన ఎప్పుడైతే గ్రహిస్తున్నావో అది మరి నీ లోపల మనకు తిన్నటువంటి ఆహారము 72 నాళ్ళ ద్వారా అది ఎలా అయితే 72 నాళ్ళ లోపల అది జీర్ణించి ప్రతి అణువణువున యొక్క రుధిరం అనేటువంటి శక్తి ఎలా అయితే దాని అందు ఉన్నదో 72,000 నాళ్ళ అందు ఆ యొక్క శక్తి ఎట్లా దాగి ఉందో మరి ఇక్కడ ఆ గురుబోధ అనేటువంటిది పరిపూర్ణ బోధ నీవు ఆ యొక్క గురువు వల్ల పానం చేసినటువంటిది నీకు 72,000 నాళ్ళలో అది ప్రవేశించినట్లయితే మరి ఆ యొక్క అచల స్థితి అనేటువంటిది నీకు కుదురుతుంది. కాబట్టి మరి అలాంటి స్థితి కలిగినప్పుడు మాత్రమే ఆ మరి ఈ ఒక భ్రమ అనేటువంటిది ఏదైతే ఉందో ఆత్మ కూడా భ్రమస్వరూపమే అని నీకు తెలిసిపోతుంది. కాబట్టి మనకేమన్నారు, ఆ భ్రమనే ఇక్కడ మనకు కళ అని మనకు పెద్దలు శివరామ దీక్షితుల వారు తెలియజేసినారు. కాబట్టి మరి అందుకొరకు ఎరకన కలలోపల నేను అరుదెంచితి మీరలట్లు అరుదెంచితిరి, ఎరక జన నేను మీరలు ఎరకతో జనువార మనసు ఎరిగేటి కొరకు అని చెప్పి మనకు భవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భ్రమనే అదొక కళ. ఆ కళలోపట్నే నేను, నీవు, జగత్తు, ఈశ్వరుడు ఇవంతా తోచినటువంటి వార్లమే అనేటువంటిది ఈ యొక్క భ్రాంతిరహిత శ్లోకము ద్వారా ఈ పరిపూర్ణ బోధ వల్ల మనకు తెలియబడుతుంది అని ఈ శ్లోకం తెలియజేస్తుంది. మరి ఇంకా మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా మనకు కందార్థంలో కందపద్యంలో చెప్పినాడు. ఏమనంటే, భ్రమయనిన పుట్టు కనినను భ్రమకే నామంబులు ఇట్టి భ్రమనే నీవు భ్రమయేమేను జగత్తులు భ్రమ భ్రమ ఎరుక మరుపు రెండు భ్రమ ఎరుక మరుపు, రెండు భ్రమే భ్రమ వినరా అని మనకు కందపద్యములు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఇక్కడ మన గురువు గారు కూడా ఒక తత్వంలో ఈ భ్రమ గురించి చాలా వివరాలు రాసినాడు. అది తత్వప్రకాశకులో ఉన్నటువంటి మరి ఈ భ్రమ మీదనే అప్పుడు అయ్యగారు ఈ భ్రమేనాహం భ్రమేనత్వం అనేటువంటి శ్లోకాన్ని విచారించినప్పుడు దాని ఎందు పాట రాసినాను కూడా అని చెప్పినాడు. కాబట్టి ఆ పాటలో ఇదంతా కూడా ఇమిడి ఉన్నది కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు ఏమనంటే, వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా కంటావా మాయన్నా కన్నులతో ఈ మరుగు, పొన్నాల రాజయారి పూలతోడ పూజించి పరిపూర్ణాచల బోధ స్థిరమతి వై నీ వేగమే వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా కంటావా మాయన్నా. భ్రమమూలము నేనంట భ్రమమూలము నీవంట, భ్రమమూలం భీమేను భ్రమనే భ్రమమైపోవును, భ్రమమూలం భీమేను భ్రమలే భ్రమయైపోవును, వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా. భ్రమరూపం భీ విశ్వము భ్రమరూపం భీ స్వప్నము, భ్రమమల్లనే భక్తులంట భ్రమనే భగవంతుడట, వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా కంటావా మాయన్నా కనులతో నీ మరుగు. తన్ను తాను తెలిసినచో తనకు మోక్షమంచనెను, తన్ను తాను బట్ట బయట తాగాంచిన మృషయౌనట, తన్ను తాను బట్ట బయట తాగాంచిన మృషయౌనట, వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా. ఉన్నదేయున్నట్టులుగా ఉన్న భయలు చూచినచో సున్నయౌను కల్ల ఎరుక సుద్దులెల్ల చూచుచుండ, వింటావా ఓ తమ్ముడు వీనులకు విందుగా కంటావా మాయన్నా కనులతో ఈ మరుగు. ఏటికి ఏ భ్రమలింకను చేటౌదువు వేగవచ్చి, ఏటికి ఏ భ్రమలింకను చోటౌదువును వేగవచ్చి, పాటల పంఢరినాథుని పాట మరుగు కనుమోయి, పాటల పంఢరినాథుని పాట మరుగు కనుమోయి, వింటావా ఓ తమ్ముడు వీణులకు విందుగా కంటావా మాయన్న కనులతో నీ మరుగు అని ఈ పాటలో చాలా విషయాలు తెలియజేసినాడు. కాబట్టి ఇది భ్రమరూపమే విశ్వము, భ్రమరూపమే నేను, భ్రమరూపమే నీవు, భ్రమనే. కాబట్టి ఈ భ్రమ మరి ఉన్నది ఉన్నట్టుగా ఆ యొక్క భయలను చూసినట్లయితే తానే సున్నా అవుతుంది. కాబట్టి మరి యొక్క అచల పరిపూర్ణ పరబయలందు ఇది తోచింది అంటే కలలా తోచింది అని మనకు పెద్దల ద్వారా ఇది తెలుసుకున్నప్పుడు జన్మ కర్మలు అనేటువంటివి లేకుండా పోతాయి. కాబట్టి ఈ శ్లోకము ద్వారా మనకు ఇదంతా భ్రమరూపమైనటువంటిది, కళరూపమైనటువంటిది అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.